హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఛానల్కి స్వాగతం. మరనాత టీచర్ అనే మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, job notifications, ఈ విధంగా ఎంతో ముఖ్యమైన విలువైన సమాచారం డైలీ అందిస్తూ ఉన్నాం. ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఇప్పటి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. Please like and subscribe. మరి ఈరోజు మన మహనీయురాలు ఒక మార్క్సిస్టు, స్త్రీవాద రచయిత్రి మరియు విమర్శకురాలైనటువంటి రంగనాయకమ్మ గారు గురించి తెలుసుకుందాం. రంగనాయకమ్మ జననం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. సుప్రసిద్ధ మార్క్సిస్ట్, స్త్రీవాద రచయిత్రి, విమర్శకురాలు. ఈమె రచనల్లో మార్క్సిస్ట్ ఆలోచనలు, ప్రజాస్వామిక విలువలు, కుల వ్యతిరేకత, సమానత్వం వంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి. భారతీయ పురాణాలు పునరుజ్జీవనంపై విమర్శల నుండి పౌర స్వేచ్ఛలు, భారత కమ్యూనిస్టు ఉద్యమం, చైనాలో మావోయిజంపై చర్చల వరకు వివిధ విషయాలపై విస్తృతంగా రాసింది ఈమె. రంగనాయకమ్మ biography తెలుసుకుందాం. రంగనాయకమ్మ గారి జననం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఒకటి. బొమ్మిడి, పుట్టిన ప్రదేశం బొమ్మిడి, ఏలూరు జిల్లా. వృత్తి రచయిత్రి. తల్లిదండ్రులు లక్ష్మీ సత్యనారాయణమ్మ తల్లిదండ్రులు లక్ష్మీ సత్యనారాయణయ్య తండ్రి, లక్ష్మీ నరసమ్మ తల్లి. పురస్కారాలు: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఐదు. పంతొమ్మిది వందల యాభై ఐదులో రచించడం ప్రారంభించిన ఆమె పదిహేను నవలలు, డెబ్బై కథలు, వ్యాసాలు రాసింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో బలిపీఠం అనే నవలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాహిత్య అకాడమీ అవార్డు ప్రదానం చేసింది. మార్క్సిస్ట్గా తరువాత నుండి మారిన తరువాత నుండి మార్క్సిస్ట్గా మారిన తరువాత నుండి గౌరవాలను, అవార్డులను తిరస్కరించారు ఆమె. ఈమె రచనల్లో రామాయణాన్ని మార్క్సిస్ట్ దృక్పథంతో విమర్శిస్తూ రాసిన రామాయణ విషవృక్షం ఒకటి. స్త్రీవాద రచయిత కావడం వల్ల పురుష వ్యతిరేకిగాను, రామాయణ విషవృక్షం రాయడం వల్ల బ్రాహ్మణ వ్యతిరేకిగాను ఈమెకు పేరు. జీవిత విశేషాలు. రంగనాయకమ్మ గారు పశ్చిమ గోదావరి జిల్లా బొమ్మిడి గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. ఈమె తా ఈమె తాడేపల్లిగూడెంలో ఉన్నత పాఠశాలలో చదివి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎస్ఎల్ఎల్సి ఎస్ఎస్ఎల్సి ఎస్ఎస్ఎల్సి ఉత్తీర్ణురాలయ్యారు. ఈమె తల్లిదండ్రులు ఉన్నత చదువుల కొరకు దూర ప్రాంతంలోని కళాశాలకు పంపించి చదివించలేని కారణంగా ఈమె విద్యాభ్యాసం అంతటితో ఆగిపోయింది. రంగనాయకమ్మ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సాంప్రదాయకంగా పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నారు. కానీ విరుద్ధ భావాలతో కొనసాగలేక పంతొమ్మిది వందల డెబ్బైలో ఆ వివాహం నుండి బయటపడ్డారు. అప్పటి నుండి తనకంటే వయసులో పది సంవత్సరాలు చిన్నవాడు అభిమాని పాఠకుడు బిఆర్ బాపూజీ అలియాస్ గాంధీతో కలిసి ఉంటున్నారు. తన మొదటి రచనల్లో తండ్రి ఇంటి పేరుతో దద్దనాల రంగనాయకమ్మగా పాఠకులకి పరిచయం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మధ్యకాలంలో ముప్పాళ రంగనాయకమ్మగా పరిచయం. మొదట వివాహం నుంచి బయటపడిన తర్వాత తన పేరు నుంచి ముప్పాళ తీసేసి కేవలం రంగనాయకమ్మగా పరిచయం అయ్యారు. ఇక రచయిత్రిగా నవలలు. ఆమె మొదటి నవల కృష్ణవేణి పంతొమ్మిది వందల యాభైల చివరిలో ప్రచురించబడింది. ఇందులో రెండు విభిన్న వివాహాల చిత్రణ ద్వారా రెండు విభిన్న వివాహాల చిత్రణ ద్వారా సంబంధాలలో అంచనాలను చర్చిస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆంధ్రప్రభ ధారావాహికంగా ప్రచురితమైన ఒక ప్రసిద్ధ నవల నవల బలిపీఠం రాసింది. ఈ నవల బ్రాహ్మణ వితంతువైన ఆ అరుణ, దళిత సామాజిక కార్యకర్త భాస్కర్ల మధ్య వివాహం ఆధారంగా సమాజంలో కులాంతర వివాహాలు, వితంతువులపై వివాహాలు ఉండే కళ కళంకాన్ని విశ్లే విశ్లేషిస్తుంది. కులాంతర వివాహాలు, వితంతువులపై ఉండే కుల కళంకన కళంకాన్ని విశ్లేషిస్తుంది. మార్క్సిస్ట్ రచనలు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మార్క్సిజంతో పరిచయం పెంచుకొని అప్పటి నుండి ఆ దృక్కోణం నుండి రాయడం ప్రారంభించింది ఆమె. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రచురించబడిన రామాయణ విషవృక్షం ద్వారా ప్రసిద్ధి రామాయణ విషవృక్షం ద్వారా బాగా ప్రసిద్ధి చెందింది. ఇది హిందూ ఇతిహాసమైన రామాయణాన్ని మార్క్సిస్ట్ దృక్కోణం నుండి విమర్శించింది. ఈ పుస్తకం మొదట మూడు సంపుటాల్లో రాగా తర్వాత ఏడు వందల నలభై ఆరు పేజీలలో పేజీలతో ఒకే వాల్యూమ్గా ప్రచురించబడింది. ఆంగ్ల అనువాదం నుండి ఆంగ్ల అనువాదం రెండు వేల నాలుగు నుండి అందుబాటులోకి వచ్చింది. ఆమె రాసిన మరో ముఖ్యమైన రచన మార్క్స్ దాస్ క్యాపిటల్కు మూడు సంపుటాలలో పరిచయం. మొదటి సంపుటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రచురించబడింది. జానకి విముక్తి అనే మాట సంపుటాల నవల లింగ సమానత్వానికి మార్క్సిజం సరైన మార్గం అని వాదించింది. ప్రజా సాహితీ మాసపత్రిక ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి మే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు ప్రజా సాహితీ మాసపత్రిక ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఏడు నుండి మే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు ప్రజా సాహితీ అనే సాహిత్య మాసపత్రికను ప్రచురించింది. అదే సమయంలో ఆమె మార్క్స్ క్యాపిటల్ పరిచయం వంటి ఇతర ముఖ్యమైన రచనలు చేస్తుండడంతో పత్రికా హక్కులను జనసాహితీకి బదిలీ చేశారు ఆమె. క్యాపిటల్ పరిచయం మొదటి సంపుటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రచురించబడింది. అనువాదాలు: స్పార్టకస్ స్వేచ్ఛాపథం, ఫ్రీడమ్ రోడ్, టామ్ మామ ఇల్లు, అంకుల్ టామ్స్ బ్యా క్యాబిన్, అంకుల్ టామ్స్ క్యాబిన్లతో ఆంగ్ల నవలలను తెలుగులోకి అనువదించడం ప్రారంభించింది ఆమె. చార్లెస్ బెట్టెల్హీమ్ మార్క్సిస్ట్ రాజకీయ సైద్ధాంతిక విశ్లేషణాత్మక రచనలను తెలుగులో తెలుగులోకి అనువదించారు. విమర్శనాత్మక రచనలు: ఈమె అనేక విషయాలపై అనేక విమర్శలు చేస్తుంటారు. గాంధీ లాంటి పేరొందిన వ్యక్తులను కూడా విమర్శించారు. అసమానత్వం నుంచి సమానత్వంలోకి ఈమె వ్రాసిన విమర్శనాత్మక రచనలలో ఒకటి. రాజకీయ జీవితం. Unity Centre of Community Revolutionaries of India Unity Centre of Communist Revolutionaries of India Marxist Leninist లో చేరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏర్పడిన జన సాహితీ సంస్థ నుండి సైద్ధాంతిక రచన సంఘర్షణలను ఎదుర్కొన్న తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజీనామా చేసి జన సాహితీలో మా విభేదాలు అనే పుస్తకాన్ని ప్రచురించారు. అనంతరం తదనంతరం ఏ కమ్యూ ఏ కమ్యూనిస్టు సమూహంతో సంబంధం లేకుండా తన మార్క్సిస్టు దృక్పథాన్ని కొనసాగిస్తూ స్వతంత్రంగా తన రచనలను ప్రచురించాలని నిర్ణయించుకుంది ఆమె. వివాదాలు. ఈమె వ్రాసిన నవల జానకి విముక్తి ఆంధ్రజ్యోతి వారపత్రికలో సీరియల్గా వస్తూ ఉన్న రోజుల్లోనే వివాదాస్పదం కావడం వల్ల మధ్యలోనే ఆగిపోయింది. తరువాత ఆ నవల పుస్తక రూపంలో విడుదల అయ్యింది. నీడతో యుద్ధం పుస్తకంలో గోరా, జై జయగోపాల్, సివి, ఎంవి రామమూర్తి వంటి నాస్తిక రచయితల్ని విమర్శిస్తూ ఈమె వ్యాసాలు రాయడం వల్ల విశాఖ విశాఖపట్నం నాస్తికులు ఈ సీరియల్ని నిలిపివేయాలని కోరుతూ పత్రిక ఎడిటర్లకి ఉత్తరాలు రాశారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో తీవ్ర సంచలనం కలిగించిన యండమూరి వీరేంద్రనాథ్ నవల తులసి దళంని విమర్శిస్తూ తులసి దళం కాదు గంజాయి దమ్ము అనే వ్యాస సంకలనం వ్రాశారు. ఈమె ఆ వ్యాస సంకలనం వ్రాసింది. వాటిలో యండమూరితో పాటు ఆ నవలకు ముందు మాట వ్రాసిన డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావును కూడా విమర్శించడం వల్ల అతను పరువు నష్టం దావా వేసి గెలిచాడు. రామాయణ విషవృక్షం పెద్ద ఎత్తున అమ్ముడుపోతుందని లోక్సభలో యువి కృష్ణంరాజు అడగ్గా రాష్ట్ర ప్రభుత్వం నుండి నివేదిక అందిన తరువాత కేంద్రం ఈ విషయంలో నిర్ణయి నిర్ణయం తీసుకుంటుందని రాష్ట్ర మంత్రి విజయ శ్రీ విద్యాసాగర్ రావు అన్నారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ పుస్తకం గురించి మాట్లాడుతూ ప్రజల ప్రయోజనాలతో చూస్తే ఎంత ఏ మత గ్రంథమైనా విషవృక్షమే అని వ్యాఖ్యానించింది. ఇక ఈమె రచనలు చూద్దాం. నవలలు: కృష్ణవేణి పంతొమ్మిది వందల యాభై, పేక మేడలు, చదువుకున్న కమల, బలిపీఠం, కూలిన గోడలు, స్త్రీ రచయిత్రి, ఇదే నా న్యాయం, కళ ఎందుకు, స్వీట్ హోమ్, అంధకారంలో, జానకి విముక్తి, కళ్ళు తెరిచిన సీత, అమ్మకి ఆదివారం లేదా అమ్మకి ఆదివారం లేదా, ఇది యాభై కథల సంపుటి. ఇతర రచనలు: రామాయణ విషవృక్షం, ఇదండి మహాభారతం రెండు వేల పద్నాలుగుది, మార్క్స్ క్యాపిటల్ మరియు మార్క్స్ క్యాపిటల్ పరిచయం. తర్వాత పుస్తకం శ్రమ దోపిడీ ప్రపంచాన్ని మార్చాలి. తర్వాత తత్వశాస్త్రం చిన్న పరిచయం, పిల్లల కోసం ఆర్థిక శాస్త్రం, దొంగ తల్లిదండ్రులు ఉంటారు జాగ్రత్త, దొంగ తల్లిదండ్రులు ఉంటారు జాగ్రత్త. ఇక వ్యాసాలు: నిశిత పరిశీలన, దగాకోరు పరిశీలన, జన సాహితీతో మా విభేదాలు, తీగలాగారు డొంకంతా కదిలింది, నీడతో యుద్ధం, నాస్తిక హేతు నవ్య మానవ వాదాలపై. నెక్స్ట్ చలం సాహిత్యం. తర్వాత పుస్తకం అమా అసమానత్వం నుంచి అసమానత్వంలోకే, అసమానత్వం నుంచి అసమానత్వ అసమానత్వంలోకే, తులసి దళం కాదు గంజాయి దమ్ము. తర్వాత కదా యజ్ఞంపై యజ్ఞం కథపై వ్యాసాలు, ఈ చక్కని పాడియావు ఎవరిది, వాడుక భాషే రాస్తున్నామా, తెలుగు తెలుగు నేర్పడం ఎలా, ఇంటి పని బైక్ పని.
దళిత సమస్య పరిష్కారానికి ఇంగ్లీష్ ఇంగ్లీష్ కేకారణ్యంలో లోకి ప్రవేశించండి, ఇంగ్లీష్ క్రే కేకారణ్యంలోకి ప్రవేశించండి. తెలుగు విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ ఇది. నెక్స్ట్, కమ్యూనిస్ట్ పార్టీ ఎలా ఉండకూడదు, మానవ సమాజం నిన్న నేడు రేపు, మార్చి మార్క్సిజమే తెలియకపోతే తర్వాత పా పా బుక్కు, తర్వాత రచన శ్రామిక కోణం, తర్వాత పల్లవి లేని పాట, శాస్త్రీయ దృక్పథం, చివరిది శాస్త్రీయ దృక్పథం. ఇక అనువాదాలు మరియు పరిచయాలు. చైనాలో ఏం జరుగుతుంది? చైనాలో సాంస్కృతిక విప్లవము మరియు చైనాలో సాంస్కృతిక విప్లవము, పరిశ్రమల నిర్వహణ, స్పార్టకస్ తర్వాత పుస్తకం స్పార్టకస్, తర్ తర్వాత స్వేచ్ఛాపథం, స్వేచ్ఛాపథం, ఫ్రీడమ్ రోడ్, టామ్ టాటా ఇల్లు, టామ్ మామ ఇల్లు, అంకుల్ టామ్స్ క్యాబిన్. ఈ విధంగా మరి రంగనాయకమ్మ గారు ఎన్ని ఎన్నో రచనలు తెలుగులో చేశారు. మరి అదేవిధంగా ఆమె రాసినటువంటి అనేక పుస్తకాలు ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. మొదటిది రామాయణ విషవృక్షం, స్వీట్ హోమ్,
మానవ సమాజం. ఈ విధంగా అనేక పుస్తకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. అవి కూడా చదివితే మా మరి రంగనాయకమ్మ గారి జీవిత చరిత్రను, ఆమె రచనల రచనలను, అంతేకాకుండా ఆమె థాట్స్ లేదా ఆలోచనలను.
మనము చక్కగా తెలుసుకోవచ్చు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈరోజు రంగనాయకమ్మ గారి గురించి ఎంతో చక్కని సమాచారం మనం విన్నాం. అదేవిధంగా ఇంకా అనేక మంది సబ్ అనేక అనేక మంది జీవిత చరిత్రలు మీరు ఆలకించాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోను ఇంతటితో సమాప్తం. Thank you for watching. Thank you.